ఐదవ పీఠం కామాక్షిదేవి. ఇది కాంచీపురంలో ఉంది. ఏకాంబరేశ్వరుడు భైరవుడిగా ఉన్నారు. కామాక్షిదేవి ఇక్కడ తపస్సు చేసిందట. శివుని మనస్సును ఆకర్షించడానికి కమలాల మీద నిలబడి తపస్సు చేసింది. ఆ తపస్సుతో సంతృప్తుడైన శివుడు ఆమెను వివాహమాడాడట. కాంచీ కామాక్షిదేవి శాంతి స్వరూపిణి, జ్ఞానదాత్రి, కామేశ్వరి. ఇక్కడ మూడు శక్తులు ఏకమై ఉన్నాయి: ఇచ్చ, జ్ఞాన, క్రియ. ఇది స్త్రీ శక్తి యొక్క మాతృరూపం. ఆరవ పీఠం మహాలక్ష్మీదేవి. ఇది కోల్హాపూర్ మహారాష్ట్రలో ఉంది. క్షేత్రపాలేశ్వరుడు భైరవుడిగా ఉన్నారు. పురాణాల ప్రకారం సతీదేవి నేత్రభాగం ఇక్కడ పడిందట. దేవి ఇక్కడ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. ఇది ధన ఐశ్వర్యానికి మూలం. శ్రీ మహావిష్ణువుని త్రికరణ శక్తులలో ఈ దేవి అత్యంత ప్రభావవంతమైన శక్తి. కోల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం ఒక స్వయంభూ పీఠం. ఇక్కడ పూజ చేసిన వారు ఆర్థిక దౌర్భాగ్యాలు తొలగిస్తారని నమ్మకం. ఏడవ పీఠం మేనకాదేవి. ఇది మధుర తమిళనాడులో ఉంది. సోమేశ్వరుడు భైరవుడిగా ఉన్నారు. సతీదేవి ముక్కు భాగం ఇక్కడ పడిందట. ఇక్కడ దేవి మీనాక్షి రూపంలో పూజించబడుతుంది. అంటే మత్స్యాకార నేత్రాలు కలది. దేవి ఇక్కడ శివుణ్ణి సుందరేశ్వరుడిగా వివాహమాడిన స్థలం ఇదే. మీనాక్షి అమ్మవారి కళ్ళు అనుగ్రహ రూపంగా ఉండి భక్తుడికి కరుణా దృష్టిని ప్రసాదిస్తాయి. మదురైలో జరుగు చిత్తిరై తిరునాள் ఉత్సవం ఆమె వివాహంగా వేడుకగా జరుపుతారు. ఎనిమిదవ పీఠం భద్రకాళీదేవి. ఇది ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. భద్రానందేశ్వరుడు భైరవుడిగా ఉన్నారు. సతీదేవి పై చెయ్యి ఈ ప్రదేశంలో పడిందట. ఇక్కడ ఆమె భద్రకాళి రూపంలో పూజించబడుతుంది. మహిషాసురుడ వధలో ఈ భద్రకాళి భాగమయ్యిందని దేవి మహత్యంలో ఉంది. ఉజ్జయినిలో మహాకాళేశ్వరినితో కలిసి ఈ దేవి శక్తి రూపంలో ఉంటుందని, పాపాలను హరించే దయారూపిణి అని నమ్మకం. తొమ్మిదవ పీఠం శారదాదేవి. ఇది శారదాపీఠం కాశ్మీర్లో ఉంది. అక్షోభ్యనాథుడు భైరవుడిగా ఉన్నాడు. ఇక్కడ సతీదేవి కుడి చేయి పడిందని చెబుతారు. దేవి ఇక్కడ శారదాదేవి విద్య, జ్ఞాన శక్తిగా పూజించబడుతుంది. ఆది శంకరాచార్యులు ఇక్కడ శారదా పీఠాన్ని స్థాపించారు. ఇది భారతదేశ విద్యాశక్తి పుట్టినిల్లు. శారదా లిపి పేరు కూడా ఇక్కడ నుండి వచ్చింది. 10వ పీఠం కంకలదేవి. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. హరీశ్వరుడు భైరవుడిగా ఉన్నారు. సతీదేవి నాభి భాగం ఈ ప్రాంతంలో పడింది. ఇక్కడ దేవి కంకల రూపంలో పూజించబడుతుంది. గంగా నది ఒడ్డున ఉన్న ఈ స్థలం మోక్షప్రదమని పురాణాలు చెబుతాయి. ఇక్కడ పూజలు గంగా స్నానం, శివారాధనతో కలిసి జరుపుతారు.